Congress party జిందాబాద్, Congress party జిందాబాద్.
వర్గాల రేవంత్ రెడ్డి గారు బలహీన వర్గాల ఆశ జ్యోతి.
బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, kandi srinivasa reddy గారి నాయకత్వం, kandi srinivasa reddy గారి నాయకత్వం.
నాయకత్వం, kandi srinivasa reddy నాయకత్వం, మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వం. జై కాంగ్రెస్. 50% రిజర్వేషన్ల క్యాప్ చేసినటువంటి కాంగ్రెస్, 42% రిజర్వేషన్ కల్పించిన CongressParty.
rahul gandhi గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, mahesh kumar goud గారి నాయకత్వం, kandi srinivasa reddy గారి బలహీన వర్గాల ఆశ 42% అమలు చేసిన CongressParty.
bhattivikramarkamallu నాయకత్వం, జై కాంగ్రెస్. ముఖ్యంగా డాక్టర్ kandi srinanna నాయకత్వం. 42% రిజర్వేషన్ రేవంత్ రెడ్డి గారికి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, మహేష్ కుమార్ గారి నాయకత్వం,
జై కాంగ్రెస్.
అమలు చేసిన CongressParty.
మీకు అందరి కృతజ్ఞతలు.
CongressParty, CongressParty, rahul gandhi గారి.
Kandi Srinivasa Reddy గారి నాయకత్వం,
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ఈరోజు congress ప్రభుత్వం, CongressParty బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించడానికి ఏకగ్రీవంగా పంచాయతీరాజ్ చట్టాన్ని సవరించి, మున్సిపల్ రిజర్వేషన్ చట్టాన్ని సవరించి 50% పరిమితిని ఎత్తివేసి బడుగు బలహీన వర్గాలకు రిజర్వేషన్ సౌకర్యాన్ని స్థానిక సంస్థల ఎలక్షన్లో కల్పించడానికి ఒక గొప్ప ముందడుగు వేసింది. 75 సంవత్సరాల స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ రోజు CongressParty ఆధ్వర్యంలో బీసీలకు బ్రహ్మాండమైనటువంటి రిజర్వేషన్ కల్పించి rahul gandhi గారి నాయకత్వంలో, telangana ఇచ్చిన తల్లి sonia gandhi గారి నాయకత్వంలో, ఒక దళిత బిడ్డ CongressParty అధ్యక్షుడిగా ఉన్న మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వంలో ఈ రోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఘనంగా బీసీల్ని సత్కరించింది, సన్మానించింది. స్థానిక సంస్థల్లో ఎట్టి పరిస్థితుల్లో 42% రిజర్వేషన్లు కల్పించి ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండి ఎటువంటి లోటుపాట్లు లేకుండా న్యాయ నిపుణులటువంటి సలహాలు తీసుకొని ఈ రోజు congress ప్రభుత్వం బీసీ సోదరులందరికీ కూడా 42% రిజర్వేషన్ని కల్పిస్తూ ఏకగ్రీవంగా తీర్మానం చేసింది. అట్లనే రాష్ట్రపతి సంతకం కోసం అసెంబ్లీ తీర్మానం చేసినటువంటి బిల్లు బీజేపీ కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం తొక్కి పెట్టినా కూడా మళ్ళీ గవర్నర్ కోసం సంతకం కోసం పంపిస్తే గవర్నర్ గారు కూడా ఈ రోజు సంతకం చేయకుండా జాప్యం చేసినా కూడా స్పెషల్ ఆర్డినెన్స్ ద్వారా ఈ రోజు congress ప్రభుత్వం బీసీ సోదరులకి స్థానిక సంస్థల ఎలక్షన్లలో 42% రిజర్వేషన్లు కల్పించేటువంటి గొప్ప తీర్మానాన్ని ఆమోదించడం telangana ప్రజలందరికీ, telangana బీసీ సోదరులందరికీ కూడా గర్వకారణం. దీన్ని యావత్ telangana సమాజం స్వాగతిస్తా ఉంది. అట్లనే ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మా పార్టీ అధ్యక్షుల వారు mahesh kumar goud గారి నాయకత్వంలో ఖచ్చితంగా వచ్చే స్థానిక సంస్థల ఎలక్షన్లని 42% రిజర్వేషన్లు కల్పించి తీరాలన్నటువంటి సంకల్పానికి ఈరోజు బీసీ సమాజం అంతా కూడా జేజేలు పలుకుతా ఉన్నది. మేము ఒక్కటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, దయచేసి ఎవ్వరు కూడా నిఖార్సైనటువంటి బీసీ సోదరుల యొక్క సాధికారత కోసం కష్టపడే వాళ్ళందరూ కూడా దీన్ని స్వాగతించాలని. ప్రజాపాలన congress ప్రభుత్వం దేశానికే, telangana రాష్ట్ర ప్రభుత్వం దేశానికే ఆదర్శితం. 42% రిజర్వేషన్లని కల్పించి ఈ రోజు తమిళనాడు తర్వాత, తమిళనాడు రాష్ట్రం తర్వాత telangana రాష్ట్రంలోనే 50% మించి బీసీ సోదరులకు, ఎస్సీ సోదరులకు, ఎస్టీ సోదరులకు, మైనార్టీ సోదరులకి బ్రహ్మాండమైనటువంటి రిజర్వేషన్ సౌకర్యాన్ని కల్పిస్తా ఉన్నాం. ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం. ఈ నిర్ణయానికి ప్రతి ఒక్కరు కూడా స్వాగతించాల్సినటువంటి అవసరం ఉన్నది. యావత్ telangana సమాజం వచ్చే స్థానిక సంస్థల ఎలక్షన్లో అనేక మంది బీసీ సోదరుల్ని, సోదరీమణుల్ని జెడ్పీటీసీలుగా, ఎంపీటీసీలుగా, కౌన్సిలర్లుగా, సర్పంచులుగా, సింగిల్ విండో చైర్మన్లుగా, డీసీసీబీ డైరెక్టర్లుగా, డీసీసీబీ అధ్యక్షులుగా ఎన్నుకునేటువంటి ఆస్కారం కలుగుతా ఉన్నది. ప్రజలంతా ముక్త కంఠంతో దీన్ని ఎంతో సంతోషంగా ఆహ్వానిస్తా ఉన్నారు. ఈ రోజు adilabad పట్టణ కేంద్రంలో బాణసంచా కాల్చి స్వీట్లతో ప్రతి ఒక్కరు కూడా పాలాభిషేకం rahul gandhi గారికి, రేవంత్ రెడ్డి గారికి, mahesh kumar goud గారికి పాలాభిషేకం చేయబోతున్న సందర్భంగా కవర్ చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున మా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము.